Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నిజంగా గార్డెన్లోకి అంటే మిద్దె మీదకి వస్తే మటుకు కిందకి వెళ్ళబుద్ధి వేయట్లేదండి. ఎందుకంటే ఈ వాటర్ లిల్లీస్ అలా కట్టి పడేస్తున్నాయి అన్నమాట. చూసిన కొలిది చూడాలనిపిస్తుంది. ఇప్పుడు వాటి వెరైటీస్ అంటే నేమ్స్ ఇంకా నాకు తెలియదు. కాకపోతే నేను చెప్పిన పాటింగ్ సైజ్లో మటుకు చక్కగా వస్తున్నాయి వాటర్ లిల్లీస్. పెట్టి మనం వన్ మంత్ అలా అయిందంతే. అవి మీకు చూపించాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. నేను చెప్పిన మెథడ్ మటుకు వాటర్ లిల్లీస్కి మీరు ఫాలో అవ్వండి. చూడండి చక్కగా ఎంత బాగున్నాయో. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటర్ లిల్లీస్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదొక వెరైటీ చూడండి ఎంత చక్కగా ఉందంటే అసలు బుజ్జిగా మల్టీ పెటల్ అన్నమాట. ఎన్ని ఉన్నాయో చూసారా? ఇందాక అదేదో రెండు లేయర్స్ ఉంటే దీనికి ఎన్ని లేయర్స్ ఉన్నాయో, చాలా బాగుంది. ఆకులు కూడా చాలా అందంగా ఉంటాయండి అసలు చూడడానికి. వీడియోలోకి ఇంకా డీప్గా వెళ్ళే ముందర నేను చెప్పే విషయం ఏంటంటే, మీకు సీడ్స్ ఇస్తాను అన్నాను కదా, ఆల్రెడీ కొంతమందికి రిజిస్టర్ పోస్ట్లో పంపించేశాను. ఇంకా ప్యాకింగ్ అవుతున్నాయి మిగతా వాళ్ళకి. మోస్ట్ ప్రాబబ్లీ మండే దాకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మీకు సీడ్స్ వచ్చిన వాళ్ళు వచ్చినట్లు నాకు అందేని మట్టుకు మీరు ఎనీ వీడియో సీడ్స్ వచ్చిన తర్వాత వచ్చిన ఏ వీడియోకైనా సరే మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే ఒక అతను ఎవరో సాయి కళ్యాణ్ అంట నాకు కామెంట్ పెట్టాడనమాట. ఏమనంటే ఆమె అంటారు కానీ పంపించరు అని. అది నాకు బాధ అనిపించింది. మరి అతను నా దగ్గర అడిగాడో అడగలేదో నాకు తెలియదు, కానీ ఇంత రిజిస్టర్ పోస్ట్లో ఒక్కొక్క దానికి ఎంత అవుతున్నది తెలుసా? Twenty six to thirty rupees అవుతున్నాయి పోస్ట్కే. నేను రాయడం నా నా పని పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను అంత అసలు టైం ఇవ్వలేను, చాలా బిజీ షెడ్యూల్ నాది. అటు నర్సరీ చూసుకోవాలి, ఇటు ఇల్లు చూసుకోవాలి, నాకు వేరే ఏఎంసీ బిజినెస్ ఉంటుంది, కెంగన్ వాటర్ డ్రైనేజ్ బిజినెస్ ఉంటుంది, ఆ తర్వాత యూట్యూబ్ వీడియోలు తీయాలి, ఎడిటింగ్ చేయాలి, ఇంకా వాట్సాప్ గ్రూప్స్ మెయింటైన్ చేయాలి, గార్డెన్ మీట్స్ కండక్ట్ చేయాలి. ఒకటి కాదు నాకున్న పని అండి. గార్డెన్ సెటప్స్ పెట్టడము, గార్డెన్ సర్వీసులు, అసలు మరి మామూలు విషయం కాదు, అంత కష్టము. అంత దాంట్లో డబ్బులు అవన్నీ పక్కన పెడితే టైం ఇవ్వడమే చాలా ఇంపార్టెంట్ అండి. అంత టైం మీకోసం కేటాయిస్తున్నాను, ఎందుకంటే గ్రీనరీ స్ప్రెడ్ చేయాలని. ఇలాంటి కొన్ని కామెంట్స్ మటుకు చాలా బాధ పెడతాయి. పోలండి, ఎవరి ఇది వాళ్ళది, పెద్ద మనం పట్టించుకోకూడదు. మనం చేసే పని మంచిదైనప్పుడు ఇంకా పని మీదే కాన్సన్ట్రేట్ చేయాలి, ఓకేనా? ఇప్పుడు ఇది చూసారు కదా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఈ కలర్ చూడండి, డబల్ కలర్, అసలు ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. మా హస్బెండ్ అంటారు చాలా బాగుంది కదా అని, వాళ్ళు చెప్పాలి కదా, నువ్వు చెప్పేస్తావు ఏంటంటే నాకు నచ్చింది కాబట్టి అంటున్నా అని నేను అంటాను. ఇదొక వెరైటీ. ఇదిగోండి ఇదొక వెరైటీ. ఇది అసలు ఎంత బాగుంటుందంటే కలర్ బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇదొకటి ఆల్రెడీ మీరు చూసిందే కానీ ఇంకొక దాంట్లో కూడా ఉండింది. ఇవి సేల్కి కూడా పెట్టాను అనమాట నేను. ఇలా ఫ్లవరింగ్తో ఇలా పాటుతో ఇచ్చేయడం జరుగుతుంది. వాళ్ళు పెద్ద టబ్లో పెట్టుకుంటే చాలు, పెద్ద కష్టపడాల్సిన పని ఏమీ లేదు. మనము ఇవి మెయింటెనెన్స్ ఎలా చేయాలనేది చెప్తాను చూడండి. ఈ వాటర్ మటుకు ఎక్కువ వాటర్ ఉండేలా చూడాలి, ఫ్రెష్ వాటర్ పోస్తూ ఉండాలి. అదేవిధంగా ఇలా చూసారా, ఇలా కుళ్ళిపోయిన ఆకులు అవన్నీ ఎప్పటికప్పుడు తీసేయాలి. అలాగే ఇక్కడ నాచు ఫామ్ అవుతుంది, ఆ నాచును కూడా తీసేయాలి. ఇలా పైన కూడా ఏం ఉండకూడదు. ఆ అసలు చక్కగా ఇంగో ఈ కాడలు ఇక్కడ అయిపోయినాయి, మీకోసమని ఇలా అట్టే పెట్టనమాట. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను. ఇవి కూడా తీసేయాలి. ఇంగో ఇలాంటివి కూడా ఉండకూడదు, ఇవన్నీ తీసేయాలి. వాటర్ అనేది ఖచ్చితంగా మనం ఫ్రెష్ వాటర్ ఇస్తూ ఉండాలి, ఎక్కడ ఖాళీ అయితే అక్కడ. ఇంకోండి ఇలాంటివన్నీ కూడా తీసేయాలి. వాటర్ మటుకు మనము నిండా ఉండేలా చూడాలి, కొద్దిగా ఎక్కువే వాటర్ ఉండాలి. చాలా పెద్ద టబ్బులు కాబట్టి కొంచెం తక్కువ ఉంది, ఇంకా ఇచ్చినా పర్లేదు. ఫ్రెష్ వాటర్ ఉంటే ఆకులు అవి వాటికి వాటర్ ద్వారా కూడా ఆహారం అందుతుంది కాబట్టి చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటివన్నీ తీసేసుకోండి ఎప్పటికప్పుడు. ఇంకో నాచు చూసారా, ఇలా పట్టేస్తుంది నాచు, దీనంతా కూడా తీసేయాలి. కనీసం మంత్లీ వన్స్ ఇవి ఇవి వా ఇవి పక్కన పెట్టి మొత్తం టబ్బు క్లీన్ చేసుకుంటే కనుక నీట్గా ఉంటుంది. ఇది వన్ మంత్ అయింది కాబట్టి ఇంకా క్లీనింగ్ అవ్వలేదు, నేను క్లీనింగ్ అయితే చేపిస్తాను. అదేవిధంగా మనము బనానా పీల్స్తో ఫెర్టిలైజర్ అయితే మనకు దీనికి చాలా బాగా పనిచేస్తుందండి. మీరు బనానా పీల్ని ఏం చేయాలంటే చక్కగా ఎండబెట్టి పౌడర్ చేసుకుని ఆ పౌడర్ని చిన్న కాటన్ క్లాత్లో కట్టేసి లేదా టిష్యూ పేపర్లో పెట్టేసి, ఈ మొక్క ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ ఇంత దూరంగా ఈ ఎడ్జికి మనం పెట్టామనుకోండి, ఇలా ఎడ్జికి అది గుచ్చేస్తే కనుక ఆర్గానిక్ వేలో ఫ్లవరింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పశువుల ఎరువైనా సరే అలా బాగా మాగింది అలా పెట్టినా కూడా చాలా బాగా వస్తాయి. లేకపోతే ఇవాళ రేపు ట్యాబ్లెట్స్ అనేవి దొరుకుతున్నాయి. ఆ ట్యాబ్లెట్స్ కూడా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో అలా పేపర్లో పెట్టిస్తే మొక్కకి దూరంగా చాలా బా చాలా బాగా మొక్కలు పెరుగుతాయండి. మొక్కలు పెంచేటప్పుడు చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే స్నైల్స్ వస్తాయని బాధపడతా ఉంటారు. స్నైల్స్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే స్టార్టింగ్ స్టేజ్ లో స్నైల్ ఎప్పటికప్పుడు ఏర్పడేస్తే చాలా మంచిది. ఇంకా ఎక్కువైపోయి అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే క్యాబేజీ లీవ్స్ ఉంటాయి కదా, క్యాబేజీ లీవ్స్ తెచ్చి ఇందులో వేస్తే దానికి అతుక్కుపోతాయి అవి స్నైల్స్ అనేవి. అతుక్కుపోయినప్పుడు మీరు ఆ క్యాబేజీ లీవ్స్ తీసి బయట పడేసారనుకో చక్కగా స్నైల్స్ అన్నీ పోతాయి. అలా చెయ్యొచ్చు. ఇకపోతే ఇంకా వాటర్ లిల్లీస్ పెంచడం వల్ల ఏంటంటే దోమలు వచ్చేస్తాయని చాలా మంది బాధపడతా ఉంటారు. దోమలు రాకుండా ఉండాలంటే మీరైతే ఏం చేయాలంటే ఇందులో గప్పీస్ ఉంటాయి కదండి, చిన్న చిన్న చేపలు, అవి వేస్తే అవన్నీ కూడా ఆ మస్కిటో లార్వాస్ అంతా చక్కగా తినేస్తాయి కాబట్టి మస్కిటోస్ డెవలప్ అవ్వవు. ఆ మాక్సిమం మనం పైనే పెంచుతాం కాబట్టి మనం మనకి పెద్ద ప్రాబ్లం అనేది ఉండదని నా ఉద్దేశము.
మరి ఈ విధంగా మనం వాటర్ లిల్లీస్ అయితే చక్కగా పెంచుకోవచ్చండి. ఈ అందమే వేరు, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, చెప్పలేను. వాటర్ లిల్లీస్ లో మూడు వెరైటీస్ ఉన్నాయంట, కానీ మెయిన్ గా మనకు తెలిసినవి రెండే. అవి ఒకటి ఏంటంటే ట్రాపికల్స్ అండ్ హార్డీస్. ట్రాపికల్స్ అనేవి అయితే మనకి చక్కగా ఎక్కువ పూస్తా ఉంటాయి. హార్డీస్ ఎప్పుడో ఒకలా ఎక్కువ పుయ్యవు, ఇవి పూసినంత ఫ్రీక్వెంట్ గా అవి పుయ్యవు అన్నమాట. సో చాలా మంది బిగినర్స్ అయితే నా ఉద్దేశంలో ఈ ట్రాపికల్స్ కి వెళ్తే మంచిది. అదే విధంగా దీని ప్రాపగేషన్ ఎలాగా అన్నప్పుడు కొన్ని ట్యూబర్స్ తో వస్తాయి, కొన్ని అయితే లీవ్స్ తో కూడా వచ్చేస్తాయి. లీవ్స్ దగ్గర బొడుపుల్లా వస్తాయి, అక్కడ అది, అది ఒక చిన్న ప్లాంట్ ఫామ్ అవుతది. అప్పుడు మనము ఆ బొడుపులో వచ్చినప్పుడు దాన్ని మనం బోర్, ఇప్పుడు ఇలా ఉన్న ఆకుని తెంపేసి ఇలా బోర్లో వేసామనుకోండి, అప్పుడు ఆ మొక్క ఫామ్ అవుతది. ఫామ్ అయిన తర్వాత మనం సెపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఉన్నవన్నీ కూడా ట్యూబర్స్ తో వచ్చేవే. ఆకులతో వచ్చేవి మీ ఫ్రెండ్స్ ఎవరి దగ్గరైనా ఉంటే మీరు ఆ ఆకులు కలెక్ట్ చేసుకున్నట్టయితే గనక చక్కగా మీరు కూడా పెంచుకోవచ్చండి. ఇందులో రెండు రకాల మెథడ్స్ ఉంటాయి పెంచుకునే విధానం కూడాను. అది టబ్ ఇన్ టబ్ మెథడ్, అదే విధంగా డైరెక్ట్ మెథడ్. నేను టబ్ ఇన్ టబ్ మెథడ్ నే వాడుతున్నాను, ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఈజీ ఉంటది టబ్ ఇన్ టబ్ లో. ఇంకో ఈ లోపల కనపడుతున్న ఆ చిన్న కుండీ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసేసి పెద్ద టబ్బుని క్లీన్ చేసుకుని మళ్ళీ వాటర్ వేసేసి పెట్టుకుంటే అయిపోతది. వేరేజ్ ఒకటే టబ్ లో డైరెక్ట్ మెథడ్ అంటే ఇది డైరెక్ట్ మెథడ్. ఇది జపానికా అండి. ఇది వచ్చేసి దాన్ని ఏమంటారు, వాటర్ రోజ్ అంటారు కదా, అది నాకు ఇది కమలా మేడం ఇచ్చారు. Thank you so much Kamala madam. ఇప్పుడు ఇందులో డైరెక్ట్ గా పెట్టేశాను ఇది. ఇలాగే మనము వాటర్ లిలీస్ కూడా పెట్టుకోవచ్చు. ఆ ఇది డైరెక్ట్ మెథడ్ అన్నమాట. నాకు నచ్చిన మెథడ్ ఏంటంటే టబ్ ఇన్ టబ్ మెథడే. టబ్ ఇన్ టబ్ మెథడ్ లో ఫ్లవరింగ్ కూడా బాగా వస్తది అని చెప్పారు. ఆ, ఇది మనము ఇవి అంటే దాన్ని ఏమన్నాను, ఆ ట్యూబర్స్ డెవలప్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకు డైరెక్ట్ మెథడ్ లోకి వెళ్ళండి. అప్పుడు ప్లాంట్ ఎక్కువ పెరిగి ట్యూబర్స్ వస్తాయి. ఫ్లవరింగ్ కావాలన్నప్పుడు మటుకు tub in tub method. Direct method లో ప్రాపగేషన్ కి ఉపయోగపడుతుంది. Tub in tub method flowering బాగా రావడానికి ఉపయోగపడుతుంది. మన దగ్గర ఎన్ని ఉన్నాయంటే చూడండి, ఇంకా అన్ని ఉన్నాయి. ఇవన్నీ నావే. అలాగే నర్సరీలో అమ్మడానికి కూడా పెట్టాను. ఆ నర్సరీలో పెట్టినవి మీకు ఆ తర్వాత నేను చూపిస్తాను. ఇవన్నీ నావే, ఇన్ని పెట్టేశాను. నాకు అయితే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఆ విత్తనాల కోసం ఎదురు చూసే వాళ్ళు మటుకు మీకు వచ్చేస్తున్నాయి, ఆ ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా విత్తనాలు ఇప్పుడైతే ఎవరు అడగకండి ఫ్రెండ్స్. మళ్ళీ మీరు అడుగుతూ ఉంటే నేను ఇవ్వలేకపోతే బాధపడతాను. నెక్స్ట్ సీజన్ కే మళ్ళీ ఇస్తాను. నెక్స్ట్ సీజన్ లో కూడా ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఎవరు మటుకు అడగకండి, కొత్త వాళ్ళే అడగండి. ఇప్పుడు తీసుకున్న వాళ్ళు మటుకు విత్తనాలు డెవలప్ చేసి కనీసం ఒక్కొక్కరు ముగ్గురికైనా ఇవ్వండి ఫ్రెండ్స్. మనకి ఫ్రీగా వచ్చే కాబట్టి ఫ్రీగా అయినా ఇవ్వండి. నాకైతే ఫ్రీగా రాలేదు, నేను కొని మీ అందరికి ఇస్తున్నాను. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మరి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్ తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.
సరే, నేను ఒక మాట చెప్తుంటాను.